హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను ఒక మంచి బ్రేక్ఫాస్ట్తో మీ ముందుకు వచ్చేసాను. అది ఏంటి అంటే ఇదిగోండి పూరి, అందులోకి పూరీలోకి చేసే కర్రీ చేసేసాను. చాలామంది పూరీలు మాకు పొంగుతూ రావట్లేదు, సాఫ్ట్గా చక్కగా మెత్తగా ఉండట్లేదు, హోటల్ వాళ్ళు చేసేటట్టుగా రావట్లేదు అని అనుకుంటూ ఉంటారు. ఒక్కసారి నేను చెప్పినట్టు చేయండి, అసలు చాలా బాగా వస్తాయి, పొంగుతూ చక్కగా వస్తాయి. ఎంతసేపు ఉన్నా అంతే సాఫ్ట్గా మెత్తగా చక్కగా ఉంటాయి, అసలు గట్టిగా అవ్వనే అవ్వవు ఎంతసేపు ఉన్నా. చూడండి, మీకే తెలుస్తుంది కదా అసలు ఎంత బాగా వచ్చినాయో, మెత్తగా అసలు సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నట్టుగా ఉంటాయి, అంత బాగుంటాయి. తప్పకుండా నేను చెప్పినట్టు చేసుకోండి మీరు. ఇందులోకి చేసిన ఈ పూరీ కర్రీ కూడా చాలా బాగుంటుందండి. నేను ఆశీర్వాద్ గోధుమ పిండిని వాడానండి, అదే బాగుంటుంది చక్కగా పూరీలకి. ఈ పూరీ కర్రీ ఎలా చేశానో ఆ ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. మనం పూరీ చేసుకోవడానికి ఇలా ఒక బౌల్ తీసుకోండి. అందులోకి 2 కప్పులు గోధుమ పిండి తీసుకోండి. ఒక కప్పు, ఇదిగోండి రెండో కప్పు. అందులోకి రుచికి తగ్గ సాల్ట్ వేసేయండి. వాటి పిండిలో బాగా కలిసేటట్టు కలిపేయండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం పాలు పోసుకోండి. ఇప్పుడు ఇది బాగా కలిపేసేయండి. ఇలా పాలు పోసి కలపడం వల్ల మనకి పూరీలు చాలా సాఫ్ట్గా అసలు చక్కగా పొంగుతూ బాగా వస్తాయి. అది ఎంతసేపు ఉన్నా సరే మెత్తగా చక్కగా ఉంటాయి అన్నమాట. కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ కలుపుకోండి. ఇందులో ఆయిల్ కానీ ఏమి వేయనవసరం లేదు, చక్కగా పొంగుతూ సాఫ్ట్గా భలే వస్తాయి. ఇదిగోండి ఇలా కలిపేసేసుకోండి. చూసారా, ఇలా ఉండాలి పిండి. కొంచెం గట్టిగా, మరీ గట్టిగా ఉండకూడదు, మరీ లూజ్గా ఉండకూడదు. మరీ గట్టిగా ఉంటే పూరీలు గట్టిగా వచ్చేస్తాయి, లూజ్గా ఉంటే కనుక ఆయిల్ పీల్చేస్తాయి, సరిగ్గా పొంగవు. అందుకని ఇలా కలుపుకోండి. దీన్ని ఒక పక్కన పెట్టేసి మనం పూరీ కూర రెడీ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకోండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం మినపప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ తుంచి వేసేయండి. ఇది ఇలా వేగగానే కరివేపాకు వేసేయండి. ఇప్పుడు ఇందులో తరిగి పెట్టుకున్న ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేయండి. ఇలా సన్నగా పొడుగ్గా తరిగి పెట్టుకోండి ఉల్లిపాయలు. ఇందులో కొద్దిగా పసుపు వేయండి. మీద మూత పెట్టేయండి ఒక్క నిమిషం. ఇది చూద్దామండి. ఇది ఇలా కొంచెం వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకుని క్యారెట్ ముక్కలు కూడా వేసేయండి.
మీకు ఇష్టమైతే ఇందులో ఆలు ముక్కలు కూడా వేసేసుకోండి. బంగాళదుంప చక్కగా ఉడకపెట్టేసి ఇందులో ముక్కలుగా కట్ చేసి వేసేయండి. నేనైతే వేయట్లేదు, క్యారెట్ ఒకటే వేస్తున్నాను. క్యారెట్ వేస్తే కలర్ఫుల్గా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, చూడటానికి కూడా బాగుంటుంది. ఇది ఒక్క నిమిషం మూత పెట్టేద్దాం. ఇప్పుడు ఆ ఉల్లిపాయ ముక్కలు క్యారెట్ ముక్కలు ఉడికే లోపల మనం ఇలా ఒక బౌల్ తీసుకోండి. బౌల్ తీసుకుని అందులో 4 స్పూన్లు శనగపిండి వేసుకోండి. ఇందులోనే టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసేయండి. ఇందులో 1 స్పూన్ బెల్లం వేయండి, టేస్ట్ బాగుంటుంది. ఈ పూరీ కూరలో బెల్లం కానీ మీరు ఇష్టమైతే పంచదార అయినా వేసుకోవచ్చు, అది కంపల్సరీగా వేయాలి, వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఇందులో మనం కారం వేసుకోం కాబట్టి పచ్చిమిర్చి మాత్రం ఒక 2 ఎక్కువ వేసుకోండి. చిన్నపిల్లలు ఉంటే వేసుకోకండి, కొంచెమే వేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం నీళ్లు పోసి కలిపేసేయండి. ఉండలు లేకుండా ఇది కలిపేసేయండి. ఇలా ఉండలు లేకుండా కలిపేసేసి రెడీగా పెట్టుకోండి. చూద్దామండి, ఇవి చక్కగా ముక్కలు అన్నీ ఉడికిపోయినాయి చూసారా. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ నీళ్ళలో శనగపిండి వేసి పెట్టుకున్నాం కదా, ఇది ఇందులో వేసేయండి. ఇంకా కొంచెం నీళ్లు పోసి ఇందులో వేసేద్దాం. ఇది చక్కగా కలిపేసేయండి వెంటనే, లేకపోతే ఉండలు కట్టేస్తుంది, అడుగున అతుక్కున్నట్టుగా అవుతుంది. శనగపిండి వేసాం కదా అందుకని. ఇలా కలుపుతూ ఉండండి అది దగ్గర అయ్యే వరకు. చూసారా, ఇలా గట్టిగా అయ్యే వరకు కలుపుకోండి. మరీ గట్టిగా ఉండకూడదు, మరీ లూజ్గా ఉండకూడదు. మనం పూరీలో తీసుకుని తినడానికి వీలుగా ఉండేట్టుగా చాలు, ఉంటే చాలు. ఇంక ఇది అయిపోయినట్టేనండి. మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. చూసారా, కూర కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. మీకు ఈ కూర కొంచెం గట్టిగా అయిందనుకుంటే కొంచెం నీళ్లు పోసి పెట్టేసుకోండి. మరీ లూజ్గా ఉంది అనుకుంటే 1 స్పూన్ శనగపిండి మళ్ళీ కొంచెం నీళ్ళలో కలిపి వేసేయండి ఇందులో. అదిరిపోయిందండి, కరెక్ట్గా సరిపోయినాయి అన్నీ, చాలా బాగుంది. ఇందులో కొంచెం కొత్తిమీర చల్లుకుని దించేసేయండి. చూద్దామండి, పావు గంట అయిపోయింది. మనం పిండి కలుపుకుని చక్కగా సాఫ్ట్గా అయిపోయింది. ఇలా నానబెట్టకుండా వెంటనే అయినా చేసేసుకోవచ్చు మనం, చక్కగా వచ్చేస్తాయి పొంగుతూ. ఒకసారి ఇలా కలిపేసేసుకుని వీటిని చిన్న చిన్న ఉండల్లాగా చేసేసుకుందాం.
ఇదిగోండి, ఇంత చిన్న చిన్న ఉండలాగా చేసేసుకోండి. ఇదిగోండి, అన్నీ ఇలా ఉండల్లాగా చేసేసుకోండి చక్కగా చిన్న చిన్న ఉండల్లాగా. నేను పూరీలు చేయడానికి ఆశీర్వాద్ గోధుమ పిండి తీసుకున్నానండి, అదైతేనే బాగుంటుంది. కొంచెం పిండి ఇలా తీసుకోండి. ఇదిగోండి, ఇంత మందంగా చేసుకోండి, మరీ పలచగా వద్దు, మరీ మందంగా వద్దు, ఇంత పలచగా చేసుకోండి. ఇంతే. ఈ పైన పిండి అంతా తీసేయండి, లేకపోతే నూనెలోకి వెళ్ళిపోయి పిండి నూనె అంతా పాడైపోతుంది. ఈ విధంగా అన్నీ మనం చేసేసుకుని మనం పూరీలాగా వేయించేసుకుందాం. స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టేసేయండి, అందులో ఆయిల్ పోసేసేయండి. పూరీలు వేయించుకోవడానికి సరిపడా ఆయిల్ పోసుకోండి. అందులో ఆయిల్ బాగా వేడిగా ఉండాలండి పూరీ వేయించాలంటే. వేడిగా ఉంటేనే అప్పుడే పూరీలు బాగా పొంగుతూ వస్తాయి చక్కగా. వేడెక్కిందో లేదో చూద్దాం. వేడెక్కిందండి, చూసారా, వేగానే పైకి వచ్చేసింది. ఇప్పుడు మనం వేసేసుకుందాం. ఇంకా ఇలా లోపలికి కొంచెం ప్రెస్ చేయండి వేగానే. చూసారా ఎంత చక్కగా పూరీలాగా పొంగుతున్నాయో, బాల్స్ లాగా. దీన్ని వెంటనే వెనక్కి తిప్పండి. బాగా వేడిగా ఉంటుంది కాబట్టి నూనె వెంట వెంటనే చేసుకుంటూ ఉండాలి, లేకపోతే మాడిపోతాయి. ఇవి ఎక్కువ వేగన అవసరం లేదు, అందుకని మనం చకచక చేసేసుకోవచ్చు. ఈ కలర్ రాగానే తీసేయండి. ఆయిల్ అంతా కారిపోయే వరకు అలా ఉంచి ప్లేట్లో పెట్టుకోండి. అస్సలు ఆయిల్ కూడా పీల్చవండి, చూస్తుంటే మీకు తెలుస్తుంది. మా ఇంట్లో మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఎంత ఇష్టం అండి నేను చేసే పూరీలు అంటే, చాలా ఇష్టంగా తింటారు మా పిల్లలు కానీ మా వారు కానీ. ఇలా ఒక్క నిమిషం ఉంచి వెనక్కి తిప్పండి, తీసేయండి వెంటనే. ఎక్కువ వేగన అవసరం లేదు. వేసేద్దాం. దీన్ని లోపలికి ఒక్క నిమిషం ఇలా అనండి, చక్కగా పొంగుతాయి బాల్స్ లాగా. ఇలా అన్నీ వేయించేసుకోవటమే మనం పూరీలన్నీ. ఇంతేనండి, పూరీ చేయటం అయిపోయింది. అసలు టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయండి ఇవి. మనం హోటల్ నుండి తెచ్చుకునే పని లేదు, హోటల్లో కంటే కూడా చాలా బాగుంటాయి. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నేను చేసే పూరీ అంటే చాలా ఇష్టం అండి. అసలు చూడండి ఎంత బాగున్నాయో మీకే తెలుస్తుంది. చూసారా, అసలు ఆయిల్ కూడా పీల్చవు. అంతకంటే ఏం కావాలి మనకి, ఆయిల్ పీల్చకుండా ఉండటమే కదా మనకు కావాల్సింది. మీరు కూడా నేను చెప్పినట్టు ట్రై చేసి ఎలా వచ్చినాయో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా నా ఛానల్ ఏమైనా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.